ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మీకు కనబడుతున్న hydra ఏంది అంటే, కాంగ్రెస్లో hydra చిచ్చు, రేవంత్ పై మంత్రులు ఎమ్మెల్యేలు సీరియస్ అవుతున్నారు. ఎందుకు సీరియస్ అవుతున్నారు అనేది ఇప్పుడు నేను చెప్పే ప్రయత్నం చేస్తా, ఒక్కసారి ఇనురి. పేదల బతుకులతోని ఎట్లా ఆడుకున్నారు, ఏం కథ అనేది ఇప్పుడు ఒక్కసారి మీకు ఇక్కడ కనబడుతున్న దృశ్యం ఒక్కసారి చూడుర్రి. ఎందుకు ఈ దృశ్యాన్ని చూపెడుతున్నా అంటే, వీళ్లకు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా వీళ్ళ తాతల ముత్తాతల నుంచి కూడా అక్కడే నివాసం ఉంటున్న వీళ్ళు కట్టుకున్న చిన్నపాటి గూడు, అంటే వాళ్ళ ఇల్లులు. ఒకసారి చాలా క్లియర్గా కనబడుతుంది కదా ఈ ఫోటో చూడండి. ఇది ఈ ఇల్లు తరతరాలుగా కూడా వాళ్ళు కట్టుకున్న ఇల్లు అండి ఇది. తెలంగాణ రాష్ట్ర ప్రజలారా ఒకసారి ఆలోచించండి. వారి ఇప్పుడు నేనున్న మా తాత, వాళ్ళయ్య, వాళ్ళ తాత ముత్తాతల నుండి కూడా వీళ్ళు నివాసం ఉంటున్నారు. ఇది హైకోర్టులో స్టేలే ఉంది, దీని మీద విచారణ జరుగుతూ ఉంది. hydra కు సంబంధించిన రంగనాథ్ గారు పోయి ఆగమేఘాల మీద hydra ఆల్రెడీ హైకోర్టులో స్టేలే ఉన్న దాన్ని కూడా పట్టించుకోకుండా ఆడేదో కొంపలంటకపోయినట్టు, లేకపోతే ఏదో జరిగిపోయినట్టు, ఏదో భూకంపం వచ్చినట్టు, ఏదో ఉగ్రవాదులు చొరబడ్డట్టు రకరకాలుగా కూడా ఆయన ఏంది అంటే ఇక నాకు తెలిసి రాజ్యాంగం మొత్తం ఆయన చేతిలో తీసుకున్నాడు. ఈయనే ఆయన ముఖ్యమంత్రి గారు. తీసుకుని ఏం చేసిల్లు అంటే వీళ్ళు ఇల్లు కూల్చేసే ప్రయత్నం చేసిళ్ళు. మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇల్లు కూల్చేసిల్లా? లేదు. పట్నం మహేందర్ రెడ్డి ఇల్లు కూల్చేసిల్లా? లేదు. పోనీ వైవి సుబ్బారెడ్డి ఇల్లు కూల్చేసిల్లా? లేదు. కేవీపీ ఇల్లు కూల్చేసిల్లా? లేదు. దాంతో పాటుగా వివేక్ ఇల్లు కూల్చేసిల్లా? ఫామ్ హౌస్లకు సంబంధించి ఇవన్నీ కూల్చేసిల్లా? లేదు. పెద్దలది మాత్రం ఎక్కడా ముట్టుకోలే. ఆఖరికి దుర్గం చెరువు దగ్గర ఉన్న బఫర్ జోన్లో ఉన్న ఐఏఎస్, రిటైర్డ్ ఐపీఎస్, ఆ రాజకీయ నాయకులు, సినీ సెలబ్రిటీలు, వారితో పాటు రేవంత్ రెడ్డి గారి అన్న తిరుపతి రెడ్డి గారి ఇంటికి నోటీసులు ఇచ్చింది, కానీ వాటిని కూల్చేయలే. ఇంకొక విషయం ఏంటంటే చాలా బాధాకరమైన విషయం, ఇదే మన ఏది మర్రి రాజశేఖర రెడ్డికి సంబంధించిన కాలేజీలకు నోటీసులు ఇచ్చి టకాటకా బుల్డోజర్లు పనిచేసినా కూల్చేసిళ్ళు. ఫాతిమా కాలేజ్ దగ్గర పోవడానికి డైపర్లు తడతానే. ఒకసారి మీరు ఆలోచించాలి. అసదుద్దీన్ అక్బరుద్దీన్ ఓవైసీకి సంబంధించి ఫాతిమా మహిళా కాలేజీ దగ్గరికి వెళ్ళడానికి సకలం చెరువులో నిర్దాక్షిణంగా కట్టిన చెరువు దగ్గరికి పోవాలంటే ఇది పడతానది. దాని గురించి మాత్రం ఇప్పుడు చర్చలేదు. కానీ పేదోడి ఇల్లును మాత్రం కూల్చడానికి మా వాళ్లకు రెక్కలచ్చినాయి, మా వాళ్లకు బలం వచ్చింది, మా వాళ్లకు ఎనర్జీ వచ్చింది. ఇక దీన్ని పట్టుకొని మా వాళ్ళు చేస్తున్న ప్రచారం అంతా ఇంత కాదు. ఈ పెద్ద మనుషులు ఎవరు, కాంగ్రెస్ పార్టీలు. గరీబు బ్రతుకులలో hydra గుబులు అంటూ కూడా ఒక్కసారి చూడొచ్చు చాలా రకాలుగా. ఇప్పుడు గరీబోళ్ళు ఆరుగాలం కష్టపడి ఏదో 10 రూపాయలు 10 రూపాయలు పోగేసుకొని ఎక్కడో ఒక చోట కొంటారు. ఇవాళ రేపు రియల్ ఎస్టేట్ బ్రోకర్లు కానీ, రియాల్టీ బ్రోకర్లు కానీ, అంటే మధ్యవర్తులు కానీ వాళ్ళు సంప్రదించి వాళ్ళకి కావాల్సిన తక్కువలో ఎక్కడ దొరుకుతున్నాయి ఏం కథ అనేది రూపాయి రూపాయి పోగేసి కొనుక్కున్నారా? ఇప్పుడు ఏం జరుగుతుందో చెప్తాను. రియాల్టర్లను నమ్మి మోసపోయిన బాధితులు, అనుమతులు చూసి ఫ్లాట్లు భూములు కొనుగోలు, రియల్ మాఫియాతో కుమ్మక్కైన అధికారులు 40 ఏళ్ల కిందటి ఇండ్లకు నోటీసులు కూల్చివేత. 40 సంవత్సరాలు.
40 సంవత్సరాల క్రితం రేవంత్ రెడ్డి ఎక్కడ ఉన్నాడు, ఏడ పెయింట్ వేసుకుంటున్నాడో తెలియదు. 40 సంవత్సరాల క్రితం ఇదే రంగనాథ్ గారు ఎక్కడ ఉన్నారో తెలియదు. అసలు 40 సంవత్సరాల క్రితం ఈ hydra అనేది ఒకటి ఉన్నది అనేది తెలియదు. 40 సంవత్సరాల కిందటి ఇండ్లకు కూడా నోటీసులు ఇస్తున్నావు అంటే నువ్వు ఎంత మొగోనివిరా రాజా. మామూలు మొగోలు కాదు మీరు. నాకు తెలిసి ఊరు మీద వదిలేసే అదేంది దేవుడికి వదిలేసే కోళ్ళ కంటే అధ్వానం మీరు. 40 ఏళ్ళ క్రితం ఇళ్ళకు కూడా నువ్వు నోటీసులు ఇస్తున్నావు అంటే సూపర్ అసలు. ఏంది కండ్ల ముంగట అక్రమాలు కనబడుతున్నాయి, బఫర్ జోన్లో కట్టుకున్నది, ఆ FTLలో కట్టుకున్నవి, ఇవన్నీ కనబడుతున్నాయి. కానీ వాటి అన్నింటికి సంబంధించి పూర్తి స్థాయిలో ఉన్నట వాటి జోలికి మాత్రం వెళ్ళట్లేదు. కానీ ఇక్కడ పేదల ఇండ్లకు మాత్రం వెళ్తున్నాను. 40 ఏళ్ల కిందటి ఇండ్లకు నోటీసులు కూల్చివేత, చెరువులను కాపాడి పేదలకు రక్షణ ఇవ్వాలి బీజేపీ. నష్టపరిహారం చెల్లించి ప్రభుత్వ భూములలో ఇండ్లు నిర్మించాలి, పేదల జోలికి వస్తే సహించం. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఎంపీలు రఘునందన్ రావు, ఈటల. ఆల్రెడీ కూల్చేసినాక వీళ్ళేందుకు సహించేది? ఏం మీరు సహించేది ఏంది లొట్ట పీసు? ఒకటి నాకు అర్థం కాదు, మీరు ఏం సహించుతారు అంటున్నా. ఏం చేస్తారు? ఆల్రెడీ కూల్చేసి ఒకసారి చూడరు. 30 ఏళ్ళుగా నివాసం. 1986-87లో చందానగర్ పరిధిలోని శ్రీరామ్ నగర్లో ఓ ప్రభుత్వ ఉద్యోగి ఇల్లు కట్టుకున్నారు. ఆ ఉద్యోగి 2010లో రిటైర్డ్ అయ్యారు. గత నెల 8న శేర్లింగంపల్లి రెవెన్యూ అధికారులు hydra వారి ఇల్లు FTL పరిధిలో ఉందంటూ నోటీసులు జారీ చేశారు. 30 రోజులలో చర్యలు తీసుకోకపోతే కూల్చివేస్తామని హెచ్చరించారు. 37 ఏళ్లుగా ఆ కుటుంబం ఆ కాలనీలో ఉంటున్నది. అన్ని అనుమతులు తీసుకుని ఇల్లు కట్టుకున్న ఫలితం లేకుండా పోయింది. జీవిత చరమాంకంలో ఉన్న తనకు ఆధారమైన ఏకైక ఇల్లును కూల్చేస్తే ఎట్లా బ్రతికేదంటూ కన్నీటి పర్యతమవుతున్నారు. ఇటువంటి పరిస్థితులు కొన్ని వేల మంది బాధితులు ఎదుర్కొంటున్నారు. రియాల్టర్లు, అధికారులు, కొందరు రాజకీయ నాయకులు కక్కుర్తికి సామాన్య పేద మధ్యతరగతి కుటుంబాలు బలవుతున్నాయి. ప్రభుత్వ అనుమతులు చూసి పక్కా భూములుగా భావించి కొనుగోలు చేశారు. ఇప్పుడు ఇదే శాపంగా మారింది. తమ జీవితాలను కాల కష్టార్జితాన్ని కోల్పోతున్నామని వారు కన్నీరు మున్నీరు అవుతున్న పరిస్థితి కనబడుతుంది. అర్థమైందా? ఇప్పుడు చెప్పుర్రి, 1986-87 పాపం రేవంత్ రెడ్డి ఏడున్నాడో తెలియదు. అప్పుడు గుంప మేస్త్రికి అసలు ఐడియా కూడా లేదు. 1986-80 ఏళ్ళ కట్టిన ఇళ్ళకు కూడా నోటీసులు ఇస్తున్నారట 40 ఏళ్ళ క్రితం. Not only 5 years ఈ 10 years కాదు, 40 సంవత్సరాల క్రితం ఇళ్ళకు కూడా నోటీసులు ఇచ్చుకుంటా పోతే తెలంగాణలో దాదాపుగా ఈ హైదరాబాద్లో 80% ఇల్లు కూల్చేయాల్సి వస్తుంది. 80% ఇల్లులు కూల్చేయాల్సి వస్తుంది. నాలాల మీద ఉన్నాయి, FTLలో ఉన్నాయి, బఫర్ జోన్లో ఉన్నాయి. ఇక కూల్చేసుకుంటూ పోతే హైదరాబాద్కు సంబంధించి ఘోరంగా కూల్చేయాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. నేను చెప్తున్నా కదా, ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలారా మీరందరూ కూడా ఆలోచించండి. 1986వ సంవత్సరం అంటే దాదాపుగా ఒక 40 సంవత్సరాల క్రితం ఇల్లులను కూడా వీళ్ళు నోటీసులు ఇచ్చి కూల్చేస్తున్నారు అంటే ఒకసారి మనందరం కూడా ఆలోచించాలి.
అంటే ఎవరి జీవితాలను ఆగం చేయడానికి? ఇప్పుడు ఆ ఉద్యోగి ప్రభుత్వానికి సంబంధించి రిటైర్డ్ అయిండు. ఏంది రూపాయి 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 కూడబెట్టుకొని సొంత ఇల్లు కట్టుకున్నాడు, హాయిగా ఉంటున్నాడు. 40 సంవత్సరాల నుంచి అదే కాలనీలో అదే కాలనీలో జీవిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈరోజు ఆయన ఇల్లును కూల్చేస్తే పరిస్థితి ఏంటి? ఒకసారి ఈ రాష్ట్ర ప్రజలకు ఏమైనా సమాధానం చెప్తావా ముఖ్యమంత్రి? అంటే నీ హైడ్రాకు ఒక విధి విధానాలు లేవు. నీ హైడ్రాకు సంబంధించి ఆ రోజు పర్మిషన్లు ఇచ్చిన అధికారిని మరి జీవితాంతం జైలు శిక్ష చేస్తావా, ఎన్కౌంటర్ చేస్తావా? ఇప్పుడు వీళ్ళు ఇండ్లను కూల్చేసి తర్వాత వాళ్ళు బ్రతికిన జీవోత్సవంలా బ్రతుకుతారు. వాళ్ళు జీవిత చరమాంకంలో ఉన్నారు వృద్ధులు. ఇప్పుడు ఏం చేయాలి వాళ్ళ పరిస్థితి? వాళ్ళ బిడ్డల పెళ్ళిళ్ళైనా, వాళ్ళ కొడుకుల చదువులకైనా, లోన్లు తీసుకున్నా, ఇతరత్ర అయినా దేనికోసం ఉంటుంది? ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి దయచేసి. ఇప్పుడు వాళ్ళకి సంబంధించి ఏం చేయాలి వాళ్ళు అంటున్నా. జిహెచ్ఎంసీ కానీ హెచ్ఎండిఏ కానీ పరిధిలోని చెరువులలో అక్రమ నిర్మాణాల్లో ఫ్లాట్లు, అపార్ట్మెంట్లు నిర్మాణాలు చేపడతా ఉంటే మరి ఏం చేస్తున్నారు? గడ్డి బీక్తున్నారా అధికారులు అంటున్నా. ఏం బీకిర్రా భయ్ మీరు? అధికారి అనేటోడు అప్పుడు ఏం చేసిండు? ఎందుకు ఇచ్చినావు పర్మిషన్? ఎందుకు ఇచ్చినావు? అన్నం తినలే, గడ్డి తిన్నావా, లేకపోతే లంచం తిన్నావా, రక్తం తాగినవా? ఫస్ట్ ఎవరి ఇల్లులు కూల్చేయాలి? ఫస్ట్ ఇల్లులు కూల్చేసడం కాదు, ఏ అధికారి అయితే పర్మిషన్ ఇచ్చిండో ఫస్ట్ వీళ్ళు ఇల్లులు కూల్చేస్తే వీళ్ళ బాధితులను తీసుకుపోయి వాళ్ళ ఇంట్లో దోలి ఆ తర్వాత వచ్చి ఇల్లు కూల్చేయాలి. ఎందుకంటే బిడ్డ నువ్వు పర్మిషన్ ఇవ్వడం వల్లనే ఈరోజు వీళ్ళ జీవితాలు ఆగమవుతున్నాయని చేయాల్సిన పరిస్థితి అది. అసలు బిడ్డ నీ వల్లనే ఈరోజు జీవితాలు ఆగమైనాయని వాళ్ళను ఆ పూర్తి స్థాయిలో వాళ్ళ ఇళ్ళలో గుర్తుపెట్టి అప్పుడు రోగం తిరుగుతుంది. పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించి పంచాయతీ మొదలుపెట్టింది. ఇక దీంతో పాటు ఈ hydra గుబులు ఎక్కడికి వాకింది అంటే తెలియని పరిస్థితి కాదు. ఏంది అంటే ఇప్పుడు చెప్తా ఇనురి, hydra పంచాయతీ ఆగమాగా ఉన్నది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, సరే బీఆర్ఎస్ పార్టీ నుండి పోయిన ఎమ్మెల్యేలు కావచ్చు, ఎక్కడికి కాంగ్రెస్కి వెళ్ళిన వాళ్ళు, దాంతోపాటు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కావచ్చు. ఇప్పుడు పరిస్థితి ఏంది అంటే మనోడు ఒక పెద్ద స్టేట్మెంట్ ఇచ్చింది నిన్న. ఏది మన గుంపు మేస్త్రి ఏం స్టేట్మెంట్ ఇచ్చింది అంటే తెలంగాణలోని అన్ని జిల్లాలకు hydra అనేది వెళ్తా అని చెప్పిళ్ళు. నేనేం చెప్తున్నా అంటే హైదరాబాదు తర్వాత అతిపెద్ద రెండో రాజధానిగా చెప్పుకునే వరంగల్ హనమకొండ పట్టణానికి సంబంధించి దాదాపుగా 80% ఇల్లులు కొట్టుడు పోతాయి, కూల్చివేయాల్సి వస్తుంది. కరీంనగర్లో అదే పరిస్థితి, ఖమ్మంలో అదే పరిస్థితి. ఇప్పుడు ఖమ్మంలో వరదలు వచ్చినాయి కదా, ఈ వరదలకు సంబంధించి జరిగిన విపత్తుకు సంబంధించి ఎవరు ఏ కాలేజీ కట్టుకున్నారు, ఏ కాలేజీ ద్వారా నీళ్ళని నాలాల మీద కట్టడం ద్వారా ఏం జరిగింది, ఆ ఎఫ్టీఎల్ పరిధిలో ఆ బఫర్ జోన్లో ఇల్లు ఎట్లా కట్టుకున్నారు అనేది ఇప్పుడు ఓర్రిగా. ఇప్పుడు ఓ రేవంత్ రెడ్డి ఇప్పుడు పోయి అక్కడ ఏదో hydra ఇప్పుడు పోయి చూపెట్టు, వరంగల్ కానీ, హనుమకొండ కానీ, కరీంనగర్ కానీ, ఖమ్మం కానీ, నిజామాబాద్ కానీ చాలా చోట్ల పట్టణ ప్రాంతాలలో దాదాపుగా 80% ఇల్లులు కూల్చేయాలి. ఇందులో ప్రముఖంగా కూడా మొత్తం రాజకీయ నాయకుల ఇల్లులే ఉంటాయి. వాళ్ళ యొక్క విల్లాలు కానీ, వాళ్ళ యొక్క ఏంది ఫామ్ హౌస్లు కానీ ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ కూల్చేయాల్సి వస్తుంది. 80% కూల్చేయాల్సి వస్తుంది. ఒక్క మాటలో కాదు. ఈ hydra పంచాయతీ ఇప్పుడు ఎక్కడికి పోయిందంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు సైతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద తిరుగుబాహుటా ఎగరేసిలు. ఒరే నాయనా, నువ్వు అసలు ప్రభుత్వ పరిపాలన చెయ్యి, మార్పు మార్పు అని నీకోసం మేము కష్టపడితే ఈరోజు మా జీవితాలనే ఆగం చేస్తూ ఉంటే ఇలాంటి ముఖ్యమంత్రి ఎందుకు అనే కోణంలో వీళ్ళు ఫిక్స్ అయిపోయారట. అయితే దీంట్లో నేను చెప్పిన కదా, గతంలోనే చెప్పిన, ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఏ ఒక్కరు కూడా హైడ్రాను స్వాగతించిన పరిస్థితులు లేవు. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నేతలు కూడా స్వాగతించిన పరిస్థితులు లేవు. ఈ బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరిన ఎమ్మెల్యేలు ఇప్పుడే వాళ్ళ తలలు ఆల్రెడీ గోడ గుద్దుకుంటారు. ఎందుకన్నా అనవసరంగా ఆవేశపడి కండువా కప్పుకున్న ఏ మంత్రి పదవి వస్తుందో, ఏ పదవుల కోసం ఆవేశపడి కట్టుకున్నాం, ఈ రోజు మన జీవితాలే ఆగమైపోయినాయా, ఆల్రెడీ వీళ్ళు ఇక్కడనే తల బాదుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. ఇంకో పక్కన పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు ఏంద్రబాయ్ మనోడే గిట్ల చేస్తే మనమేడి పోవాలనే కాడొచ్చింది. రేవంత్ రెడ్డి మీద ఆ పార్టీలో పూర్తి స్థాయిలో 78.81% పూర్తి స్థాయిలో వ్యతిరేకత ఉన్నది. వాళ్ళ సొంత పార్టీ ఎమ్మెల్యేలు, వాళ్ళ సొంత పార్టీకి సంబంధించిన ఎవరు అక్కడ ఉన్న ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, పూర్తి స్థాయిలో భయంకరంగా ఉన్నాయి. ఇక కొందరైతే బాహాటంగానే కొంతమంది వాళ్ళ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీలు బాహాటంగానే విమర్శిస్తున్నారు. ఇగో ఇది కరెక్టు, ఇది తప్పు, మా రేవంత్ రెడ్డికి ఇది కరెక్ట్ కాదు, ఇది కాదు, ఇది ప్రజల పక్షాన మేము మద్దతు ఇస్తామని కొంతమంది బాహాటంగానే ఆ రేవంత్ రెడ్డిని తిడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంకొక చోట ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనం చూస్తున్న పరిస్థితులలో పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ నుండి ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో చేరినారో వాళ్ళు ఇప్పటికే తలలు బాదుకుంటున్న పరిస్థితి చూస్తారు. hydra ఎప్పుడైతే మొదలైందో అసలు రాజకీయ నాయకులలో వాళ్ళకు హైడ్రామా మామూలు టెన్షన్ కాదు, వాళ్ళకి అసలు మొదలైంది. ఇప్పటి వరకు తెలంగాణ నుంచి ఏంది హైదరాబాద్ నుండి ఢిల్లీకి క్యూ కట్టిన నేతల సంఖ్య ఎక్కువ ఉన్నదట. అందరు పొలిటీషియన్లే ఈ హైడ్రాను ఆపండి అని అయినా hydra లిస్టులో మేము కూడా ఉన్నాం, మన సొంత పార్టీకి సంబంధించిన నేతలనే గిట్లా చేస్తే ఎట్లా అనేది వాళ్ళ ఆందోళన వ్యక్తం చేసే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. హైడ్రాకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు మంత్రులే పూర్తి స్థాయిలో కూడా రేవంత్ రెడ్డికి గ్యాబ్ ఇచ్చేసి ఒక్కొక్కరు కూడా దూరం అయిపోతున్న పరిస్థితి కనబడుతుంది. నిజంగానే రేవంత్ రెడ్డిని అందరూ యాక్సెప్ట్ చేస్తూ, ఏ విధంగా యాక్సెప్ట్ చేస్తూ, దుర్గం చెరువుకు సంబంధించిన retired IAS, IPS, politician, cine celebrity, దాంతోపాటు రేవంత్ రెడ్డి బంధువులకు సంబంధించిన ఇళ్ళని కూల్చేస్తే అప్పుడు ప్రతి ఒక్కరూ కూడా సంతోషపడు. ఇక దానితో పాటుగా ఏంది, ఇటు పొంగులేటి కానీ, పట్నం మహేందర్ రెడ్డి కానీ, దాంతో పాటుగా వివేక్ కానీ, ఇటు వైవి సుబ్బారెడ్డి కానీ, అటు కేవీపీ కానీ, ఇంకా ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన మరికొంతమంది వాళ్ళకి సంబంధించి అసదుద్దీన్ అక్బరుద్దీన్ ఓవైసీ సంబంధించిన కాలేజీలు కానీ, వీటన్నింటినీ కూల్చివేసిన తర్వాత పేదల దగ్గరికి వస్తే రేవంత్ రెడ్డికి అంతో కింతో మార్కులు పడు. కానీ ఏం చేసిండంటే ఆయన దగ్గర బుల్డోజర్ రాజకీయం ఉంది కాబట్టి పూర్తి స్థాయిలో డైరెక్ట్ పేదల ఇంట్ల మీదకే పోయిండు. ఇదే బుల్డోజర్ రాజకీయాన్ని ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రియాంక గాంధీ తీవ్రంగా కూడా తప్పుపట్టింది. ఇది వాస్తవమైన విషయం. ఎవరు అవునన్నా కాదన్నా ఇది నిజం. సో మొత్తానికి hydra కు సంబంధించి సొంత పార్టీ నేతలే, అంటే కాంగ్రెస్ పార్టీ నేతలే తిరుగుబావుట ఎగరేసిలు. వీళ్ళందరూ కూడా అంటే సమయం, సందర్భం, అవకాశం కోసం కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈ అవకాశం తర్వాత మరి వాళ్ళు ఎలాంటి వ్యూహాలు తీసుకుంటారు, వాళ్ళు ఏం చేస్తారు అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఈ hydra కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా.